హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఋతుపవన ద్రోణి అలాగే అల్పపీడన ప్రభావంతో రానున్న మరో 4 రోజుల పాటు నాన్ స్టాప్గా అంటే కంటిన్యూస్ వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇటు ఏపీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే ఉత్తర తెలంగాణ దాని సమీపంలోని విదర్భ ప్రాంతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని చెప్తున్నారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి ఉత్తర తెలంగాణ, మధ్య విదర్భ దాని పరిసర ప్రాంతాల్లో ఉత్తర దిశలో బలహీనపడే అవకాశం ఉంది. ఈరోజు ఈ అల్పపీడనం ఉపరితల ఆవర్తనంగా కూడా మారే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్కి అయితే ఎల్లో అలర్ట్ కంటిన్యూ అవుతోంది. 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే సమయంలో పిడుగులు కూడా పడతాయని అత్యంత జాగ్రత్తగా ఉండాలని, ఆరు బయట పనిచేసే శ్రామికులు ఎవరైతే ఉంటారో వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలతో పాటు పిడుగులు కూడా పడతాయని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక మరోవైపు తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కూడా ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. రాష్ట్రం మొత్తం కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఋతుపవన ద్రోణి అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని హెచ్చరించారు. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. నిన్నటి రోజు చూస్తే గుంటూరులో క్లౌడ్ బరస్ట్ కింద ఒకేసారి భారీ వర్షాలు పడి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ఇక నిన్న తెలంగాణలో కేవలం ఈ భారీ వర్షాల కారణంగా అయితే కనుక ఒక మామ అల్లుళ్ళు కూడా నా కాలువలో పడి కొట్టుకుపోయారు. అదేవిధంగా మరొక చోట 23 ఏళ్ల యువకుడు కూడా మరణించడం జరిగింది. 4 రోజుల క్రితం పిడుగులు పడి తెలంగాణ రాష్ట్రంలో అయితే 8 మంది మృతి చెందారు. సో వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేయడం వల్ల అయితే కనుక వీలైనంత వరకు ప్రయాణాలు చేసేవారు, అదేవిధంగా ఆరు బయట పని చేసేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.